ಆಮೇಲೆ ನನ್ನ ಹೊಸ ಅರ್ಜೆ ಹಾಂ ಅದನ್ನೊಂದು ರೌಡು ಹಾ ಕೊಟ್ಟರು ವೀರೋಧಿ ಅಂತ ಕೊಟ್ಟೆ మన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవుడు కాన్స్టెన్సీ ఫోన్ కాన్స్టెన్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకందరికీ కోవుడు కాన్స్టెన్సీలో ప్రజలకందరికీ ఎంతో మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు ఈరోజు రాబోయే రోజుల్లో ప్రపంచాలు అత్యంత చేయాలని ఎటువంటి అమాంతరాలు ఉండకూడదు అని చెప్పి అందరినీ జరిగింది దానికి అతిరాలు అందరికీ సాను స్పందించడం జరిగింది కాబట్టి ముందుకు తీసుకెళ్లాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి అవతల లేకుండా వాటికి అవకాశం లేకుండా ఈసారి ప్రపంచాలని చెప్పి మేము నిర్ణయం జరిగింది భక్తులు దాతలు దేవాలయ తర్వాత ఈ జనవాణి

किल टेबलेट में तनी द्वारा द्वारा उनका जॉब में न चले गए इलिब्रा विद फैक्ट्री का बिलेकर ने जाने अंदर की तेली चालाजेंस में न लगे कोई घोड़ा बिल्डवारा रखी बंद की इलान की मानसिक शिया अंदर की तेली चेंबर जब भी न लगे कोई घोड़ा इस बारे में कंपोस्टर की विभिन्न तस्तर Gracias. Cuando...